హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన సీఈఓ వైఫ్ ఎపిసోడ్ ట్వెల్వ్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే అందుతాయి. ఇంకా లైక్ అండ్ కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, ఏమైంది మోక్ష అని అడుగుతుంది దీపు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మోక్ష ఫేస్ ఒక్కసారిగా కోపంతో ఎర్రగా అయిపోతుంది. కోపంగా దీపు వైపు చూస్తూ, అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా అని అడుగుతుంది. అదేంటే అంత మాట అన్నావు అని అడుగుతుంది దీపు. మరి నువ్వు చేసే పనులన్నీ నాకు అలాగే అనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు హ్యాపీగా ఉన్నదాన్ని నీ వల్ల, కేవలం నీ వల్ల మాత్రమే నా హ్యాపీనెస్ అంతా పోయింది అని అంటుంది మోక్ష ఏడుపు ఫేస్ పెట్టుకుని. హే మోక్ష, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీ హ్యాపీనెస్ పోవడానికి నేను కారణమేంటి? కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని అంటుంది దీపు. ఆ రోజు నేను కుదురుగా ఇంటికి వస్తుంటే ఫోన్ చేసి ఆఫీస్ క్యాబ్ ఆగిపోయింది రా అని అన్నావు. సర్లే అని వచ్చాను. ఇప్పటికే లేట్ అయిందని ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రాలేకపోతే పోనీ అని అనుకుని రాంగ్ రూట్లో వెళ్ళాను. అంతే, అప్పుడు తగులుకున్నాడు వాడు నాకు టార్చర్ చేయడానికే ఉన్నట్లు అని ఏడుస్తూ అంటుంది. దీపు బుర్రకొక్కుంటూ, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? ఎవరు నిన్ను టార్చర్ చేసింది అని అడుగుతుంది. అదేనే, ఆ రోజు మన స్కూటీకి అడ్డు వచ్చాడు కదా అతను అని అంటుంది మోక్ష. హో అతనా, ఇప్పుడు నేను అతనేం చేశాడు? అయినా నేను జాబ్ ఏమైంది అని అడుగుతుంటే అతని గురించి చెబుతావేంటి అని అడుగుతుంది దీపు. అసలు అక్కడే కదా వచ్చిన ప్రాబ్లం అంటూ ఈరోజు జరిగిన విషయాలన్నీ చెబుతుంది మోక్ష. ఆ రోజు నువ్వు నాకు కాల్ చేయకపోయి ఉంటే నేను చక్కగా ఇంటికి వచ్చేసేదాన్ని, అప్పుడు ఇలా వాడికి చిక్కేదాన్ని కాదు, నా జాబ్ పోయేది కాదు అంటూ ఏడుస్తుంది మోక్ష. హే ఆపు, అయినా ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు నువ్వు వచ్చి నా మీద పడ్డావేంటి? అయినా ఆ రోజు నేను చెప్తానే ఉన్నాను ఇటు వద్దు రాంగ్ రూట్ అని, కానీ అప్పుడు నా మాట విన్నావా? ఇప్పుడు వచ్చి నన్ను అంటున్నావు. ఇంకా జాబ్ అప్లై గురించి అంటావా? నువ్వు జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తుంటే నీకు నేను హెల్ప్ చేశాను, కానీ అది ఇలా అవుతుందని నాకు తెలుసా? సరే అదంతా వదిలే, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? జాబ్ అక్కడ చేస్తావా చేయవా అని అడుగుతుంది దీపు.
చెయ్యకపోతే నీ జాబ్ కూడా పోతుంది అని అంటుంది మోక్ష. అమ్మో అలా అయితే వద్దులే, నువ్వు జాబ్ చేయాల్సిందే, ప్లీజ్ మోక్ష నా కోసం జాబ్ చేయవా అని అడుగుతుంది దీపు. మోక్ష గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, నీ కోసం కాకపోయినా నన్ను ఇంతగా టార్చర్ చేస్తున్నా అతనికి దగ్గర జాబ్ చేస్తాను, ఈ మోక్ష అంటే ఏంటో చూపిస్తా అని అంటుంది మోక్ష. సరే సరే, కానీ ఇంతకీ ఆ సార్ పేరేంటి అని అడుగుతుంది దీపు. యష్, యశ్వంత్ ప్రతాప్ రెడ్డి అని అంటుంది మోక్ష. మోక్ష నోటి నుంచి యష్ అన్న పేరు వినగానే ఒక్కసారిగా దీపు ఆశ్చర్యపోతుంది. మోక్ష వైపు చూస్తూ, ఈ పేరు నేను ఎక్కడో విన్నాను మోక్ష అని అడుగుతుంది. ఎక్కడ విన్నావు అని అడుగుతుంది మోక్ష. ఏమో గుర్తులేదు అని మోక్ష వైపు సూటిగా చూస్తూ చెప్పి, సరే పద డిన్నర్ ప్రిపేర్ చేసుకుందాం అని అంటుంది దీపు. సరే అని ఇద్దరు కూడా డిన్నర్ ప్రిపేర్ చేసుకుని తినేసి చక్కగా టీవీ ముందు సెటిల్ అవుతారు. మోక్ష మాత్రం రేపటి సంగతి మర్చిపోయి చక్కగా టీవీ చూస్తూ ఉంటుంది. కానీ దీపు మాత్రం టీవీ చూడకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత మోక్ష దీపు వైపు చూసి ఏదో ఆలోచించడం ఆలోచిస్తూ ఉండడం గమనించి, ఏమైంది, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది అంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది దీపు. మోక్ష కూడా దీనికి ఏమైంది అని అనుకుంటూ తన రూమ్కి వెళ్తూ, ఈరోజు నాకు దీని రూమ్లో పడుకుందామా అని అనుకుని, అమ్మో వద్దులే, నేను ఫోన్ చూస్తే మళ్ళీ తిడుతుంది, అదే నా రూమ్లో అయితే చక్కగా ఎంతసేపు అయినా ఫోన్ చూసుకోవచ్చు అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ తన రూమ్కి వచ్చిన దీపు మాత్రం యష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జస్ట్ ఒక్క మాట అన్నందుకు ఇలా చేశాడా, లేకపోతే ఇంకేమైనా రీజన్ ఉందా, ఉంటే అదేంటి, దానివల్ల మోక్షకి ఏదైనా ప్రమాదం ఉందా, లేదు కదా అని అనుకుంటూ పలు విధాలుగా ఆలోచిస్తుంది. ఇక్కడ యష్ మీటింగ్ పూర్తి చేసుకుని హ్యాపీగా ఇంటికి చేరుకుంటాడు. విజయ్ గారు లేకపోవడంతో ఏదోలా అనిపించి ఒక నిట్టూర్పు విడుస్తూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇంట్లో ఉండాలి అనిపించక కార్ తీసుకుని పబ్ వైపుకు వెళ్తాడు. ఎప్పట్లాగే తన ప్లేస్లో కూర్చుని డ్యాన్స్ చూస్తూ డ్రింక్ చేస్తాడు. ఎప్పుడు డ్రింక్ చేసినా కూడా బాధగా చేసేవాడు, కానీ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, అందుకే హ్యాపీగా డ్రింక్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి వస్తాడు రాకేష్. హాయ్ యష్ అని అనుకుంటూ. యష్ ఏం మాట్లాడకుండా డ్యాన్స్ చూస్తూ ఉంటాడు. రాకేష్ అదేం పట్టించుకోకుండా, ఏంటి యష్ ఈ మధ్య ఇక్కడికి రావటం లేదు అని అంటాడు. రాకేష్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నథింగ్, ఆఫీస్కి వెళ్తున్నా, అందుకే కుదరటం లేదు అని అంటాడు యష్. హో అవునా, కానీ అసలు ఈ విషయం నాకు తెలియదు యష్, ఆల్ the best అని అంటాడు రాకేష్.
Thank you అని అంటాడు యష్ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. మరి మాకు పార్టీ లేదా అని అడుగుతాడు రాకేష్. రాకేష్ వైపు చూసి సారీ, ప్రెజెంట్ నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఆ మాట విని రాకేష్ షాక్ అవుతాడు. ఇదేంటి not interest అని అంటున్నాడు, ఇంతకుముందు పార్టీ అడిగితే నీకు నచ్చినంత ఖర్చు చెయ్యి, నేను బిల్ పే చేస్తా అనేవాడు, కానీ ఇప్పుడేంటి అని అనుకుంటూ అలాగే యష్ వెళ్ళిన వైపు చూస్తూ ఉంటాడు. యష్ పక్కకు వెళ్ళిపోతాడు. అది ఒక హోటల్ లాగా లగ్జరీగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచుని గ్లాస్లో ఉన్న డ్రింక్ తాగుతాడు. ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాటర్లో చందమామ కనిపిస్తూ ఉంటుంది. అది పౌర్ణమి కాకపోవడంతో అందులో చంద్రుడు అంత నిండుగా లేకపోవడంతో కేవలం కనిపిస్తున్న చంద్రుని వైపు చూస్తూ, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో నీకు తెలుసా అంటూ కళ్ళు మూసుకుని మనసులో శ్రీని తలుచుకుంటూ, నిన్ను ఇలా చూస్తుంటే నాకు నా శ్రీ నడుము గుర్తుకు వస్తుంది, దాని నడుము కూడా అంతే ఇలా సన్నగా వంపుగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ తల పైకెత్తి చంద్రుడిని చూస్తాడు యష్. తనకి వెంటనే శ్రీతో మాట్లాడాలి అనిపించి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఎప్పుడు తను వెళ్ళే ప్లేస్ ఎవ్వరు కూడా అటువైపు సరిగ్గా రారు. ఆ నిర్మానుష్యమైన ప్లేస్లోకి వెళ్ళి కార్ పార్క్ చేసి బయటకు వస్తాడు. వెనకాలే సెక్యూరిటీ కూడా వస్తారు. కానీ దూరంగా కార్ ఆపి యష్ని చూస్తారు. చుట్టూ గమనిస్తూ యష్ వాళ్ళని పట్టించుకోకుండా తన కార్ బ్యానెట్పై కూర్చుని తన పర్సులో ఉన్న లెటర్ తీసుకుంటాడు. అది కొంత సమయం వరకు చదివి తన ఫోన్ తీసుకుని శ్రీకి కాల్ చేస్తాడు. తన రూమ్లో కూర్చుని ల్యాప్టా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్న శ్రీకి కాల్ రావటంతో ఈ టైంలో ఎవరు అని అనుకుంటూ ఫోన్ వైపు చూస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూడగానే తల బాదుకుంటూ, అబ్బా దేవుడా, ఎవడు వీడు, టైం అవ్వడం ఆలస్యం, అలారమైనా కరెక్ట్గా మోగుతుందో లేదో కానీ వీడు మాత్రం డైలీ ఈ టైంకి నా మోత మోగిచ్చేస్తున్నాడు అని అనుకుంటూ ఆ కాల్ వైపు కోపంగా చూస్తూ అలాగే ఉంటుంది. కానీ లిఫ్ట్ చేయదు. కానీ ఎంతసేపటికి అది ఆగపోవటంతో చిరాకుగా లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హాయ్ బేబీ అని ఒక ముద్దు పెడతాడు యష్. అంతే, శ్రీ షాక్ అయ్యి చేతిలో ఉన్న ఫోన్ వదిలేస్తుంది. చేతిలో ఫోన్ జారిపోతూ స్క్రీన్ టచ్ అయ్యి అనుకోకుండా స్క్రీ స్పీకర్ ఆన్ అవుతుంది. అటువైపు నుంచి యష్ మాట్లాడుతూ, మిస్ you baby, నిన్ను ఇప్పుడు చూడాలని ఉంది, కానీ వద్దులే, ఆడపిల్ల గదిలోకి అర్ధరాత్రి వెళ్ళకూడదు అని అంటాడు యష్.
ఆ మాటలకి షాక్లో ఉన్న శ్రీ తేరుకుని కోపంగా ఫోన్ చేతిలోకి తీసుకుని, ఆడపిల్లల గదిలోకి అర్ధరాత్రి రాకూడదా? మరి అలాంటప్పుడు ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ బుద్ధి ఎక్కడికి పోయిందో ఇప్పుడు నీతులు చెప్తున్నావు. అయినా కాల్ లిఫ్ట్ చేయగానే ఏమన్నావు? బేబీనా? ఇంకోసారి బేబీ గీబీ అంటే ఫోన్లోనే ఎక్స్ట్రాలు చేసావనుకో పళ్ళు రాలు కొడతాను. అయినా కాల్ లిఫ్ట్ చేయలేదంటే బిజీగా ఉన్నారనుకోవచ్చు కదా. అబ్బే అలా ఎందుకు అనుకుంటాము, కాల్ లిఫ్ట్ చేసే వరకు కాల్ చేస్తూనే ఉండాలి. అయినా నాకు రోజు ఏంటి నీ భారతం? అసలే నా బాధలో నేనుంటే ఆ బాధను కూడా మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వనివ్వటం లేదు. ఇంకోసారి నీ నుంచి కాల్ వస్తే అప్పుడు చెప్తా అంటూ కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేస్తుంది. కొంచెం చే కొంచెం సేపు కళ్ళు మూసుకుని మైండ్ అంతా కూడా పీస్ఫుల్ అయిన తర్వాత వెంటనే ఇంతకుముందు వర్క్ ఆపిన వర్క్ని స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ యష్ శ్రీ కాల్ చే కట్ చేయగానే మళ్ళీ చేస్తాడు. స్విచ్ ఆఫ్ రావటంతో దొంగ మొహంది స్విచ్ ఆఫ్ చేసింది అని అనుకుంటూ ఇంకేం చేయలేక అక్కడి నుంచి ఇంటికి పయనమవుతాడు. నెక్స్ట్ డే మోక్ష మాత్రం కొత్త జాబ్కి వెళ్తున్నా కంగారైతే అస్సలు లేదు. మనసులో మాత్రం ఇప్పుడు ఆ యష్గాన్ని ఏం చేయాలి, వాడి వాలకం చూస్తుంటే టార్చర్ చేసే వరకు వదిలేలాడు వదిలేలా లేడు, ఏదో ఒకటి చేసి రివర్స్లో వానే నేను టార్చర్ చేయాలి అని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది. ఇంతలో దీపు వచ్చి, హే మోక్ష, ఇంకా రెడీ అవ్వకుండా అలాగే కూర్చున్నావు ఏంటి, వెళ్ళు వెళ్ళి రెడీ అవ్వు, ఆఫీస్కి లేట్ అవుతుంది అని అంటుంది దీపు. సరే అంటూ తన రూమ్కి వెళ్ళి రెడీ అవుతుంది. కానీ మైండ్ మాత్రం యష్ గురించే ఆలోచిస్తుంది. టిఫిన్ చేసి ఇద్దరు కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. దీపుకి ఆఫీస్ క్యాబ్ వస్తుంది, అందులోనే వెళ్ళిపోతుంది. మోక్ష కూడా స్కూటీ తీసుకుని యష్ ఆఫీస్ వైపు వెళ్తుంది. కొంత సమయానికి యష్ ఆఫీస్కి రీచ్ అవుతుంది. యష్ దగ్గరికి వెళ్దా వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి వస్తుంది. లిఫ్ట్ లోపలికి అడుగు పెడుతుండగా ఒక్కసారిగా ఎవరో మోక్షాన్ని పక్కకు లాగేస్తారు. మోక్ష ఒక్కసారిగా అదిరిపడి గట్టిగా అరవాలి అని అనుకుంటుంది. కానీ అంతలోనే ఆ వ్యక్తి మోక్ష నోరు తన చేతితో మూసేస్తారు. మోక్షకి ఇంకా భయం వేస్తుంది. ఇంతలో ఆ వ్యక్తి మోక్షకి దగ్గరగా వచ్చి, ఏంటి నన్ను చూడగానే చూడకుండానే వెళ్ళిపోతున్నావు అన్నమాట వినపడి ఆ గొంతు గుర్తుపట్టి హమ్మయ్యా అని అనుకుంటుంది. వెంటనే కోపం వచ్చి ఆ వ్యక్తి చేతిలో నుంచి విడిపించుకుని కోపంగా చూస్తూ, హే అసలు నీకు బుద్ధుందా, అలా ఎవరైనా ఇలా లాగుతారా, నేను ఎంత భయపడ్డానో నీకు తెలుసా అంటూ కోపంగా యష్ వైపు చూస్తూ అంటుంది. యష్ మాత్రం మోక్ష మాటలు ఏం పట్టించుకోకుండా మోక్ష చేపట్టుకుని తన పర్సనల్గా యూజ్ చేసే లిఫ్ట్లోకి తీసుకువెళ్తాడు. అది చూసి అక్కడ స్టాఫ్ ఒకంత ఆశ్చర్యపోతారు.
మోక్ష మాత్రం నా చెయ్యి వదులు అని విడి విడిపించుకుంటున్నా వదలకుండా లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యే వరకు ఉండి క్లోజ్ అవగానే మోక్షని గోడకి లాక్ చేసి, ఏంటి అరుస్తున్నావు, అలా నా మీద అరిచే ఇప్పుడు నీ పరిస్థితి ఇక్కడ వరకు తెచ్చుకున్నావు, అది మర్చిపోయావా అని అంటాడు యష్ మోక్ష మీదకి కొంచెం వంగి. యష్ అలా వంగగానే కొంచెం బెదురుతూ, మరి నువ్వు అలా లాగితే భయపడి అరవక ఏం చేయాలేంటి అని చిన్నగా అడుగుతుంది. యష్ చిన్నగా, ఎందుకు భయం, నిన్నెవరో పట్టుకున్నారనా, కంగారు పడకు, ఇక్కడ నిన్ను పట్టుకునే ధైర్యం నాకు తప్ప ఇంకెవరికి లేదులే కానీ అంటూ మోక్షని కింద నుంచి పై వరకు ఒకసారి స్కానింగ్ చేసి దూరం జరుగుతాడు. మోక్ష భయంగా అలాగే యష్ వైపు చూస్తూ ఉంటుంది. యష్ మాత్రం మోక్షని పట్టించుకోకుండా లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే నా క్యాబిన్కి రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యష్ వెళ్ళిన వైపే కొంత సమయానికి యష్ వెళ్ళిన వైపే యష్ వెళ్ళిన వైపే చూస్తూ కొంత సమయానికి తేరుకుని జరిగిందంతా గుర్తు చేసుకుని, ఆ ఈడియట్ వీడికి చాలా పొగరుంది, ఎంత ఓవర్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, మోక్ష నువ్వు స్ట్రాంగ్, ఇలా చిన్న చిన్న వాటికి బెదిరిపోవు, వాడికి నువ్వేంటో చూపించు అని తనకు తానే మోటివేట్ చేసుకుని యష్ క్యాబిన్ వైపు వెళ్తుంది. ఇక్కడ యష్ తన క్యాబిన్కి ఫాస్ట్గా వచ్చేసి అక్కడ ఉన్న వాటర్ తీసుకుని తాగి, హూ నేను దీన్ని టార్చర్ చేస్తున్నట్టు లేదు, ఇది నన్ను టార్చర్ చేస్తున్నట్టు ఉంది అని అనుకుంటూ, యష్ ఏంట్రా ఇలా అయిపోయావు, నో నువ్వు ఇలా అవ్వకూడదు, నువ్వు ఇలా అయ్యావంటే అది కేవలం నీ స్త్రీ దగ్గర మాత్రమే, ఈ మోక్ష దగ్గర కాదు, అది గుర్తుపెట్టుకో అని తన మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి చైర్లో కూర్చుని కళ్ళు మూసుకు కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న మాట వినపడి కళ్ళు తెరిచి డోర్ వైపు చూసి యష్ ఎస్ అని అంటాడు. మోక్ష లోపలికి వస్తుంది. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవటం మాత్రం మర్చిపోవద్దు.